Welcome to J S Ruchi channel. ఈ వీడియోలో Gongura pachhiroyyalu రుచిగా సింపుల్గా ఎలా వండాలో తెలుసుకుందాం. ఈ మధ్య అన్ని కూరల్లో మసాలాలు వేసేస్తున్నారు. మనం మాత్రం అచ్చమైన తెలుగువారి వంటలా వండేద్దాం రండి. మార్కెట్లో నుండి మీడియం సైజు తాజా కేజీ రొయ్యలు తెచ్చుకుని ఒలుచుకోండి. రొయ్యలు ఒలవడం రాకపోతే మార్కెట్లోనే ఒలిపించుకొని రండి. రొయ్యలను బాగా కడిగి అందులో ఓ చిటికెడు పసుపు, ఓ స్పూన్ ఉప్పు వేసి మరోసారి కడగండి. ఇలా కడిగితే నీచు వాసన రాదు. ఒక చిన్న దాకలో కడిగిన రొయ్యలు వేసి అందులో ఓ స్పూన్ గల్లుప్పు, రెండు స్పూన్ల నూనె వేసి అర స్పూన్ కారం వేసి బాగా కలిపి అందులో ఓ పావు గ్లాసు నీళ్లు పోసి స్టవ్ని సిమ్లో పెట్టి ఉడకబెట్టండి. కొంతమంది నీళ్లు పోయకుండా ఉడకబెడుతుంటారు. అలా నీళ్లు పోయకుండా ఉడకబెడితే ముక్క ఫ్రైలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఉడుకుతున్న రొయ్యల్లో కొంచెం నీళ్లు ఉండగానే స్టవ్ కట్టేయండి. అంటే ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు కూర ఎందులో వండాలో ఆ దాకలో నిలువుగా చీరిన రెండు పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కోసుకున్న ఓ ఉల్లిపాయ, ముక్కలుగా కోసుకున్న ఓ టమాటాను కూడా వేసి ఓ స్పూన్ గల్లుప్పు, ఓ స్పూన్ కారం, ఒక టీ గ్లాస్ నూనె వేసి బాగా కలపండి. కారం ఎక్కువ కావలసిన వారు ఇంకొంచెం వేసుకోండి. ఓ అర లీటరు నీళ్లు పోసి బాగా కలిపి ఇప్పుడు స్టవ్ వెలిగించి మూత పెట్టి మీడియం మంటపై ఉడికించండి. ఇప్పుడు తాజా గోంగూరను ఓ కట్ట తీసుకొని ఈ విధంగా కట్ చేసి బాగా కడిగి స్టవ్ మీద ఉడుకుతున్న ఉల్లిపాయల టమాటా ముక్కల్లో నీళ్లు ఎగిరి ఇలా అయ్యాక అందులో గోంగూర వేసి బాగా కలిపి అందులో అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇంకోసారి బాగా కలపండి. గోంగూర బాగా ఉడికి ఇలా ఎగిరిపోయాక పప్పు గుత్తితో ఇలా రుబ్బండి. ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలను వేసి మరోసారి బాగా కలిపి ఓ మూడు నిమిషాలు ఉడకనిస్తేనే గోంగూరలోని పుల్లదనం రొయ్యలలోకి, రొయ్యల రుచి గోంగూరలోకి పట్టి గోంగూర రొయ్యల కూర కమ్మగా అవుతుంది. ఇప్పుడు అందులో ముక్కలుగా కోసుకున్న కొత్తిమీర కొంచెం వేసి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దించేయటమే. ఈ గోంగూర రొయ్యల కూర రెండు రోజులు నిలవ ఉంటుంది. కానీ ఇంత కమ్మగా ఉన్న గోంగూర పచ్చి రొయ్యల కూర రేపటిదాకా వండిస్తామా ఏంటి? ఇప్పుడే అయిపోదు. ఈ విధంగా మీరు వండి కూర ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.